Nooruddin furniture works and interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. ఈరోజు విజయవాడ గొల్లపూడి దాటిన తర్వాత గుంటుపల్లిలో టెన్ సీటర్ కార్నర్ సోఫా మరియు ఒక triple R rocking and reclining and rotating triple R manual recliner అనేది ఇప్పుడే కొద్దిసేపటి క్రితం డెలివరీ అవ్వడం జరిగింది. మీకు ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి. రండి చూద్దాం. ఇదిగోండి, ఇక్కడ sixty five inches big L E D T V చూస్తా ఉన్నారు. ఈ టీవీ యూనిట్ ఈ టీవీ యూనిట్కి ఎదురుగా ఉన్నటువంటి ఈ యొక్క స్పేస్లో స్పేస్లో ఇది ఎంట్రన్స్ అనమాట. ఈ ఎంట్రన్స్లో ఈ డోర్ ఓపెన్ చేసిన దగ్గర నుండి కొంత స్పేస్ వదిలేసి three సీటర్ సోఫా cum bed, అక్కడ చూస్తే కార్నర్, కార్నర్కి అదర్ సైడ్లో two plus two four seater. అంటే మీరు పూర్తిగా ఈ వీడియోలో గమనించింది ఏంటంటే ఈ హాల్ ఎంత ఉందో అంతే సైజులో ఎల్ షేప్లో టెన్ సీటర్ కార్నర్ సోఫా అనేది డిజైన్ చేయడం అనేది ఈ వీడియోలో మీకు తెలుస్తుంది. ఈ త్రీ సీటర్లో త్రీ పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. కాలు చాపుకుని కూర్చునేందుకు వీలుగా ఇందులో కంప్లీట్ ఆప్షన్ ఉంది, అది నేను ఓపెన్ చేస్తాను. ఇదిగోండి, ఇది ఓపెన్ చేశాను. ఈ త్రీ సీటర్ కింద ఉన్నటువంటి కంప్లీట్ ఆప్షన్ ఓపెన్ చేశాను. కాలు చాపుకొని కంఫర్టబుల్గా త్రీ పర్సన్స్ హ్యాపీగా కూర్చోవచ్చు. వెనకాల ఉన్నటువంటి హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకుని చేశాను. ఇప్పుడు తల అంచుకొని కంఫర్టబుల్గా గంటల పాటు టీవీలో మూవీ చూసేందుకు మోర్ కంఫర్ట్ అనమాట. ఈ హెడ్ రెస్ట్ ఎంత కావాలో అంత ఓపెన్ చేసుకుని మళ్ళీ కావాలంటే క్లోజ్ చేసుకోవచ్చు. క్లోజ్ చేశాను. ఇందులో ఉన్నటువంటి స్టోరేజ్, ఈ యొక్క హ్యాండిల్లో స్టోరేజ్ ఆప్షన్ అనేది ఉంది. చిన్న చిన్న వస్తువులు ఏదైనా పెట్టుకోవచ్చు. మరి వాటర్ బాటిల్ కానీ పెట్టుకునేందుకు కప్ హోల్డర్. ఈ యొక్క ఫోర్ సీటర్లో two plus two four persons కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. ఇందులో కూడా హ్యాండిల్లో స్టోరేజ్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. At the same time water bottle కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ పెట్టుకునే కప్ హోల్డర్, వెనకాల హెడ్ రెస్ట్ కూడా ఓపెన్ చేసుకొని తలాంచుకునేందుకు వీలుగా comfort. Triple R recliner, rocking and reclining and rotating. Triple R అనేది చూస్తా ఉన్నారు. ఫస్ట్ ఊగడానికి చూస్తున్నారు మీరు. ఇది మళ్ళీ ఇలా సైడ్ లివర్ లాగాను ఓపెన్ అయింది, వెనక్కి వాలాను, టోటల్ బాడీ కంఫర్ట్ పొజిషన్లోకి వెళ్ళిపోయింది. ఇలా నేను ఎక్కువసేపు ఇటు కూడా తిరిగి మూవీ చూసేందుకు రిలాక్స్ అవ్వచ్చు. రెక్లైనర్ అనేది చాలా రిలాక్సేషన్ ఉంటుంది మనకి. మళ్ళీ ఇలా వద్దనుకుంటే క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోతుంది. ఫస్ట్ మీరు ఊగడానికి చూశారు, తర్వాత ఓపెన్ అండ్ క్లోజ్ చూశారు. Third option three sixty degrees తిరుగుతుంది అనమాట. టెన్ సీటర్ కార్నర్ సోఫా మరియు త్రిపుల్ ఆర్ మాన్యువల్ Recliner అనేది మీరు ఇప్పటి వరకు చూశారు. మీకు ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా కాల్ చేయండి. Thank you.